శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. దీపావళి వస్తోంది. భారతదేశంలో చాలామంది దీపావళిని కేవలం పండగలా కాకుండా మహాపర్వంగా ఆచరిస్తారు. దానికి కారణం ఏంటంటే దీపావళి లక్ష్మీప్రదమైనది. మన ఇంట సిరి సంపదలు వృద్ధవడానికి ఏదో ఒక ప్రక్రియ మనం ఆచరిస్తూ ఉంటాం. వారు వీరు చెప్పింది. ముఖ్యంగా దీపావళి రోజున చేసేటువంటి కొన్ని కొన్ని ప్రక్రియలు మిగుల ఉత్తమమైనవి, సత్వరమైనటువంటి ఫలదాయకమైనవి. అందుచేతను ఈ దీపావళి రోజున అందరూ కూడా సులభంగా సూర్యాస్తమనం తర్వాత లక్ష్మీప్రదమైనటువంటి విధిని ఎలా ఆచరించుకోవాలో ఈరోజు మీకు తెలియజేస్తాను. అక్టోబర్ ఇరవయో తారీఖు చతుర్దశి ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. అంటే బహుళ చతుర్దశి కదా, తర్వాత అమావాస్య, అది దీపావళి అమావాస్య. ఆశ్వీజ మాసంలో దీపావళి అమావాస్య మహాపర్వంగా శాస్త్రం తెలియజేస్తోంది. ఇది కేవలం సాధారణమైనటువంటి పూజా విధానాలకే కాకుండా తాంత్రికపరమైన విధులకు కూడా పర్వంగా పేర్కొనబడింది. ఇక సర్వులు కూడా ఆచరించుకునేటువంటి దీపావళి పూజా విధానం ఈ రోజున మీకు తెలియజేస్తాను. రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల తర్వాత అమావాస్య పర్వం ప్రవేశిస్తోందని చెప్పాను కదా. సూర్యాస్తమనానికి అమావాస్య ఉన్నదాన్ని దీపావళి అమావాస్య అంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో పంచాంగంలోనే రెండు మూడు రకాలుగా, అంటే ఈ తిథుల్లో చాలామంది సాయంత్రం వచ్చింది, సూర్యాస్తమనం తర్వాత వచ్చింది, సూర్యాస్తమనాల దగ్గరలో వచ్చింది, ఇలా భిన్నమైన అభిప్రాయాలు తెలియజేస్తూ ఉంటారు. సూర్యాస్తమన కాలానికి ఒక ముహూర్తం దాటిన తర్వాతైనా అమావాస్య ప్రవేశిస్తే కనుక అదే దీపావళి అమావాస్య కింద మనం పరిగణించాలి. ఇప్పుడు ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. ఈ పర్వాన్ని పురస్కరించుకుని గృహంలో మాతృమూర్తులు, స్త్రీలు వీరు మాత్రమే కాకుండా పురుషులు కూడా లక్ష్మీప్రదమైనటువంటి విధానాన్ని ఆచరించవచ్చు. ఇలాగా సామాజిక మాధ్యమాల్లో చాలా రకాలైనటువంటి విధుల గురించి చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేది ప్రమాణ అనుసారంగా పూర్వులు ఏ విధంగా అయితే లక్ష్మీ పూజను ఆచరించేవారో దాని గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. దీపావళి అమావాస్య రోజున సూర్యాస్తమనం సుమారుగా ఆరు ఆరు గంటల ముప్పై నిమిషాలకి. ఈ ఆరు గంటల ముప్పై నిమిషాల లోపులో స్నానం చేసి శుచిగా స్నానానికి స్నానపు నీటిలో పసుపును ఉపయోగించాలి. వార నియమాలు చేసేటప్పుడు చాలామంది చేస్తారు ఈ విధానాన్ని. సబ్బు, ఇతరమైనటువంటి కాస్మోటిక్స్, షాంపూ ఇలాంటివి వాడకుండా నీళ్ళల్లో చక్కగా కొద్దిగా పసుపు వేసుకుని వాటితో సహజ ఉత్పన్నాలతో స్నానం చేయొచ్చు.
స్నానాదులు పూర్తి చేసుకున్న తర్వాత శుచిగా శుభ్రమైన వస్త్రాన్ని ధరించి దేవతార్చనను శుభ్రపరచుకుని అక్కడ కూర్చుని, కూర్చున్నప్పుడు దేవతార్చన మన ఇంట్లో చేసుకునేదైనా ఎక్కడ చేసుకునేదైనా ఖచ్చితంగా ఒక ఆసనాన్ని ఉపయోగించాలి. స్త్రీలైనా పురుషులైనా చిత్రాసనం అన్ని రకాలుగా ఉత్తమమైనది. కాబట్టి చిత్రాసనం వేసుకుని కూర్చుని, మనకి దేవతార్చన మన ఎదురుగా ఉంటుంది కదా, ఇలా కూర్చోవడానికి పూర్వం కొన్ని కొన్ని సిద్ధపరచుకోవాలి. అవి ఏంటంటే ఆరార్తికాలు అంటారు. శ్రీచక్రార్చనలో అమ్మవారికి అర్చనంతా పూర్తయిన తర్వాత దీపాలు చూపిస్తారు నీరాజనంలాగా, దాన్ని ఆరార్తిక దీపాలు అంటారు. ఇవి చాలా ప్రాశస్త్యమైనవి, చాలా మంగళప్రదమైనటువంటివి. అందుచేతను దీపావళి అమావాస్య రోజున లక్ష్మీప్రదమైనటువంటి ఈ పూజా విధానం చేయడానికి ఆరార్తిక దీపాలు ఉపయోగించాలి. బియ్యం పిండిలో కొద్దిగా పసుపు వేసి నీళ్లు పోసుకుని దాన్ని ఉండల కింద తయారు చేసి ప్రమిదలు సిద్ధపరుస్తారు. కొంతమంది గృహాలలో వధువుని పీటల మీదకి తీసుకొచ్చేటప్పుడు, సుముహూర్తం అయిన తర్వాతే వధువుని తీసుకొచ్చి కూర్చోపెట్టేటప్పుడు ఈ ఆరార్తిక దీపాలు పెడతారు. కాకపోతే అందులో పసుపు వేయరు. ఇప్పుడు మనం చెప్పేటువంటి విధానం ఏదైతే ఉందో ఇందులో బియ్యం పిండిలో కొద్దిగా పసుపు వేసి మంగళప్రదమైన విధి చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం పుట్టమన్నుతో పార్థివాన్ని చేయాలన్నా దాంట్లో కూడా కొంచెం పసుపు వేసుకోమన్నారు. అది మంగళప్రదం కాబట్టి. తీవ్రతరమైన ప్రయోగ కర్మల్లో మాత్రమే పసుపు ఉపయోగించరు. ఇది మంగళప్రదమైన విధి కాబట్టి కాస్త బియ్యం పిండిలో పసుపు వేసుకుని నీళ్లు పోసుకుని ఆరార్తిక దీపాలు సిద్ధపరచాలి. ఎన్నయ్యా అంటే తొమ్మిది. ఈ తొమ్మిది ఆరార్తిక దీపాలు అంటే బియ్యం పిండితో చేసినటువంటి ప్రమిదలు అన్నమాట. ఆ ప్రమిదలు తొమ్మిది సిద్ధపరచుకుని వాటి కింద తమలపాకు వేసి, మనకి దేవతార్చన మనకేసి ఉంటుంది కదా, మనం దేవతా విగ్రహాలు కావచ్చు, పటాలు కావచ్చు, వాటి కేసి చూస్తూ ఉంటాం కదా. ఈ ఆరార్తికాలు మనకేసి తిరిగి చూసేలా పెట్టుకోవాలన్నమాట. అంటే మనం తూర్పు తిరిగి కూర్చున్నాం అనుకోండి, దీపం చూసేది పశ్చిమంగా మనకేసి చూస్తుందన్నమాట. దీంట్లో ఆవుని ఉపయోగించుకుని తెల్లటి పువ్వు ఒత్తులు అంటారు కదా, వాటిని బొడ్డు ఒత్తులు అని కూడా అంటారు. ఆ ఒత్తులు వేసుకుని ఈ ఆవు నెయ్యిలో నానబెట్టిన తర్వాత చక్కగా దీపారాధన వెలిగించుకోవాలి. దీపారాధన వెలిగించిన తర్వాత వాటిని కూడా ప్రమిదల కింద భావించి వాటికి గంధం రాసి కొద్దిగా కుంకుమ అలంకారం చేసి ఎరుపు రంగు పుష్పాలు ఆ ఆరార్తిక దీపాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగా చెప్తున్నాను, ఈ ప్రమిదలు చేసినప్పుడు కొంచెం లోతు ఎక్కువగా ఉండేలా చేసుకోండి. మరి చిన్నగా చేస్తే ఎక్కువసేపు వెలగవు. మన పూజాధికం అంటే ఈ పూజ సుమారుగా ఆరు ముప్పై నిమిషాలకు ప్రారంభం చేస్తే ఒక ముహూర్త కాలం దాటి ఉంటుంది, అంటే ఒక గంట సేపు సుమారుగా ఉంటుంది. అందుచేతను కొంచెం లోతుగానే ప్రమిదలు సిద్ధం చేసుకోవాలి. దీపారాధన వెలిగించి దానికి అలంకారం చేసిన తర్వాత మన గృహంలో పవిత్రంగా భావించేటువంటిది స్వర్ణం. స్వర్ణం చాలా విలువైనది. అందుచేతను ఈ దీపాలకు ముందు భాగంలో ఒక పళ్ళెం పెట్టుకుని అందులో తమలపాకు వేసి గృహంలో ఏదేని స్వర్ణాన్ని పసుపు నీళ్ళల్లో కొంత శుద్ధిపరుచుకున్న తర్వాత, స్వర్ణానికి మాలిన్యం ఉండదు, స్వర్ణాన్ని మరలా శుభ్రపరిచి పెట్టక్కర్లేదు. కానీ దాన్ని మనం శరీరానికి ధరించుంటే కనుక దాని మాలిన్యం అనేది దానికి పట్టుకుంటుంది. కాబట్టి కాస్త స్వర్ణాన్ని పూజించే ముందు పసుపు నీళ్ళలో శుభ్రపరచుకుని దాన్ని తమలపాకులో పెట్టుకోవాలి. ఈ దీపాలకి మనకి మధ్యలో ఉంటుందన్నమాట. ఒక పళ్ళెం పెట్టుకుని అందులో తమలపాకు వేసుకుని తమలపాకులో ఈ స్వర్ణాన్ని పెట్టి స్వర్ణానికి ఆ రోజున మనం పూజ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే స్వర్ణం లక్ష్మీప్రదమైనది. ఎవరైనా స్వర్ణాన్ని కోరుకోని వాళ్ళు ఉంటారా? ఎవరింట్లోనైనా స్వర్ణ వృద్ధినే కోరుకుంటారు. స్వర్ణం అనేటువంటిది సౌభాగ్యానికి కూడా సంకేతం. ఆ కారణం చేత స్వర్ణ వృద్ధి కోసం స్వర్ణ స్వరూపంగా లక్ష్మీదేవిని భావించి ఆ స్వర్ణాన్ని పూజించాలన్నమాట. ఈ స్వర్ణానికి అధిష్టాత్రి ఎవరంటే వరమహాలక్ష్మి. అందుచేతను పూజించేటప్పుడు అంటే మనం ఆకులో స్వర్ణాన్ని పెట్టాం, పూజించడం ప్రారంభం చేయాలి. ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజలు సుమారుగా అందరికీ తెలుసు ఈ రోజున. ఆ ధ్యానావాహనాది షోడశోపచార పూజలతో ఆ స్వర్ణాన్ని పూజిస్తే సరిపోతుంది. స్వర్ణ అధిష్టాత్రి వరలక్ష్మీదేవి అయి నమః ధ్యాయామి, ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి. ధ్యానం అనేది మనస్సుకు సంబంధించింది, దానికి ఏదో మనం ప్రత్యేకంగా సమర్పణ చేయక్కర్లేదు. మన మనస్సులో భావిస్తే చాలు. స్వర్ణ అధిష్టాత్రి అయినటువంటి మహాలక్ష్మీదేవిని భావించి, వరమహాలక్ష్మి అంటే కేవలం శ్రావణ మాసానికే పరిమితం కాదు, స్వర్ణ అధిష్టాత్రి వరమహాలక్ష్మి, ఈ స్వర్ణం మరింత వృద్ధి అయ్యేలా వరాన్ని వసగేటువంటి మహాలక్ష్మి పూజను మనం నిర్వర్తిస్తున్నాం అన్నమాట. అందుచేతను ధ్యాయామి, ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి. మనస్సులో స్వర్ణ అధిష్టాత్రి అయినటువంటి వరమహాలక్ష్మి, లక్ష్మీదేవి ఎలా ఉంటుందండి? శరీరం అంతా కూడా స్వర్ణతుల్యంగా ఉంటుంది. ఆవిడ్ని చూసేటప్పటికే ఆ భక్తి భావన కలుగుతూ ఉంటుంది. అలాగే పునఃపునః మరలా పూజించాలనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ఆ కారణం చేత లక్ష్మీదేవిని అలా భావిస్తూ ధ్యానపూర్వకంగా నమస్కారం చెయ్యాలి. ఆవాహయామి, ఒక పుష్పాన్ని తీసుకుని స్వర్ణానికి తగిలించి స్వర్ణ అధిష్టాత్రి వరలక్ష్మీదేవి అయి నమః ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న ఖచిత స్థాపిత సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. కొద్దిగా అక్షతలు వేసి నమస్కారం చెయ్యాలి. పాదయోః పాద్యం, ఇక్కడ స్వర్ణం అనేది ఆభరణమే, కానీ స్వర్ణ స్వరూపంగా లక్ష్మీదేవిని భావిస్తున్నాం కాబట్టి మనం ఏదైతే స్వర్ణాన్ని నిక్షిప్తం చేసి పూజిస్తున్నామో అక్కడ లక్ష్మీదేవిని మనం ఆవాహన చేసి పూజిస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి అక్కడ ఉందని భావించి సపర్యలు చేయాల్సి ఉంటుంది. స్వర్ణానికి పాదాలు ఏమిటండి, హస్తాలు ఏమిటండి, ఇలా వ్యంగ్యంగా మాట్లాడకూడదు. ఇక్కడ చెప్పేటువంటి ప్రతి అంశము కూడా మన భక్తితో పాటుగా ధార్మికమైనటువంటి అంశాలను ఇమిడీకృతం చేసుకున్నది. అందుచేతనే పాదయోః పాద్యం సమర్పయామి. స్వర్ణ అధిష్టాత్రి వరలక్ష్మీదేవి అయి నమః పాదయోః పాద్యం సమర్పయామి. చక్కగా శుద్ధోదకం ఉంటుంది కదా, ఎప్పుడూ కూడా ఆచమనం చేసిన నీళ్లు మనం దైవ కైంకర్యాలకు ఉపయోగించకూడదు. అంటే ఈ పాద్యం సమర్పయామి అన్నప్పుడు మనం తాగిన నీళ్లే చల్లడం ఇలాంటివి చేయకూడదు. కొందరు ఒకటే పాత్ర పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. ఆ పాత్రలో నీళ్లు ఆచమనం చేస్తారు. ఉత్తిష్టంతో భూత పిశాచాహ అన్నప్పుడు వెనక చల్లుకుంటారు. ఇదే నీళ్లు పట్టుకొచ్చి నైవేద్యమే చల్లుతారు. పాదయో పాద్యమన్నా స్నానం అన్నా అన్నిటికీ అదే వాడుతూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదు. మనం ఆచమనం చేసినటువంటి నీరు ఏదైతే ఉంటుందో మనం ఆచమనం చేసిన తర్వాత అది కేవలం మనకి మాత్రమే, అంటే మనకు సంబంధించిన పనులు నిర్వర్తించుకుందుకు మాత్రమే పరిమితం. దాన్ని ఉచ్చిష్టమైనటువంటి ద్రవం కింద పరిగణిస్తారు. ఆచమనానికి మాత్రమే వినియోగించాలి. ఆచమనం అయిపోయాక ఆ పాత్ర పక్కన పెట్టుకోవాలి. వేరే కలసం అనేది ఒకటి పెడుతూ ఉంటాం. కలసం అంటే మనకి ఎదురుగా ఉండి మనం కొబ్బరికాయ వస్త్రం పెట్టే కలసం కాదు. నీరు, నీటితో నిండినటువంటి చెంబు ఓ పాత్ర కానీ దాన్ని మనం కలశ స్థాపన చేస్తాం వ్యాపక మండలం వేసి. అందులో నీళ్లు పాదయోః పాద్యం సమర్పయామి అని చల్లాలి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవికి సంబంధించిన చిత్రపటం ఏదైనా ఉంటే కనుక ఈ దీపాలకి వెనక భాగంలో పెట్టుకోండి. ఆవిడని చూస్తూ స్వర్ణం మీద పూజ చేస్తూ ఉండండి. మంచి భక్తి భావన కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం పూజించేటువంటి వనరులో కూడా మనం దైవత్వాన్ని చూడగలగాలి. పాదయోఃపాద్యం హస్తగోరర్ఘ్యం ముఖే ఆచమనీయం స్వర్ణస్వరూపిణి వరమహాలక్ష్మీ నమః శుద్ధోదకాన్ని స్నపయామి. చక్కగా నీళ్లు చల్లాలి. చల్లిన తర్వాత వస్త్రార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. పుష్పములు అక్షతలు స్వర్ణం దగ్గర పెట్టాలి. కంచుకార్థం, అమ్మవారు కదా, అందుకని యజ్ఞోపవీతం అనే శబ్దం ఉపయోగించకూడదు. కంచుకార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. దివ్యశ్రీ చందనయుక్త పుష్పాన్ని సమర్పయామి. పుష్పంతో గంధాన్ని తీసుకుని స్వర్ణానికి లేపనం చేయాలి. అలంకరణార్థం సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. కుంకుమ తీసుకుని చక్కగా ఆ ఆభరణానికి అలంకారం చేసుకోవాలి. అయిన తర్వాత కుంకుమై పూజయామి. కుంకుమతోటి ఈ ముద్ర చూడండి, దీన్ని మృగముద్ర అంటారు. మృగం అంటే మనం చిన్నప్పుడు ఇలాగ దీన్ని జింక అని చెప్తాం కదా, ఆ జింకన్నా మృగమన్నా ఒకటే అన్నమాట. దీన్ని మృగముద్ర అంటారు. ఈ ముద్రతో మాత్రమే కుంకుమార్చన చెయ్యాలి. అంటే ఈ చేతిని ఎలా పెట్టుకుని కుంకుమ మనం ఈ మధ్యవేలు మరియు అనామిక మీద నుంచి మాత్రమే మనం పూజించాలి. కొంతమంది అన్ని వేళల్లోకి కుంకుమ తీసుకునేలా పూజ చేస్తూ ఉంటారు. తర్జని కనిష్టికం రెండిటినీ వర్జించి మధ్యవేళ మీద మాత్రమే కుంకుమార్చన చెయ్యాలి, కుంకుమ పూజ చెయ్యాలి. ఇందులో లక్ష్మీ అష్టోత్తరం చాలామందికి వచ్చు. లక్ష్మీ అష్టోత్తరం చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ చెయ్యాలి. లక్ష్మీ అష్టోత్తరం అంతా కూడా పూర్తి చేసాం. ఇక ధూపదీప నైవేద్యాలు. ధూపమాఘ్రాపయామి స్వర్ణస్వరూపిణి వరలక్ష్మీదేవి అయి నమః ధూపమాఘ్రాపయామి.
పరిమళ భరితమైనటువంటి ధూపాన్ని చూపించాలి. అది ఎలా ఉండాలంటే మనోరంజకంగా ఉండాలి ధూపం. మన శరీరం మిగులు ఉత్తమమైన పరిమళం రావడానికి మనం శరీరానికి కొన్ని లేపనాలు చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే అది ఒక ఉన్నతత్వం అన్నమాట, మనోల్లాసాన్ని కలగజేస్తూ ఉంటుంది. అలాగే దేవతలకు ధూపం సమర్పించినప్పుడు మగత కలగాలట. ఆ మగత అంటే మళ్ళీ వేరే పదార్థాలు ఇవ్వక్కర్లేదు, ఇచ్చేటువంటి పరిమళమే గొప్పగా ఉండాలి. అందుచేతనే ధూపమాఘ్రాపయామి అన్నప్పుడు చక్కటి అగరబత్తీలు కానీ లేదా సాంబ్రాణి కానీ ఇటువంటివి ధూపంగా చూపించవచ్చు. తర్వాత దీపం ఏవైతే ఆరార్తికాలు వెలుగుతున్నాయో ఒక్కొక్క దాని మీద చేయి పెట్టి ఉష్ణం చేతికి తగిలిన తర్వాత ఉష్ణాన్ని తీసుకొచ్చి స్వర్ణానికి చూపిస్తూ ఉండాలి. మళ్ళీ రెండో దీపం మీద పెట్టి ఇలాగ ఇలా మొత్తం తొమ్మిది దీపాల మీద వచ్చేటువంటి, అంటే మనం చెయ్యి పెట్టగా మనకి తగిలేటువంటి ఉష్ణం ఏదైతే ఉందో దాన్ని స్వర్ణానికి చూపించాలి. దీపోష్ణం సమర్పయామి, ఉష్ణమే కదా మనం చూపిస్తుంటా, దీపోష్ణం సమర్పయామి. ధూపదీపానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నీటి చుక్క తీసుకుని చక్కగా ఆ స్వర్ణం దగ్గర చల్లేసి నమస్కారం చేసి నివేదన చెయ్యాలి. ఈ నివేదనకి చాలామంది బయట నుంచి భోగాన్ని కొనుక్కొస్తూ ఉంటారు, అంటే మధుర పదార్థాలు, స్వీట్స్ ఇలాంటివన్నీ కూడా. వాస్తవంగా ఈ పూజ పవిత్రతకు సంబంధించింది, ఏదో చెయ్యాలని చేసేది కాదు. అందుచేతను గృహంలోనే సిద్ధపరచుకున్నటువంటి మధురాన్ని నైవేద్యం పెట్టాలి. అంటే బెల్లం అన్నం కానీ ఇటువంటి తీపితో చేసినటువంటి కేసరి ఈ పదార్థాలని నైవేద్యం పెట్టాలి. ఈ నివేదన చేయడానికి పూర్వం కొద్దిగా దాని మీద ఆవు నెయ్యి వెయ్యాలి. వీటితో పాటుగా రాత్రిపూట భుజించడానికి ఏవైనా అన్న పదార్థాలు సిద్ధం చేసుకుంటే వాటిని కూడా పెట్టుకోవచ్చు. మధురం అనేది మాత్రం ముఖ్యంగా పెట్టాలి. పుష్పంతో నీళ్లు తీసుకుని స్వర్ణ స్వరూపిణి వరలక్ష్మీదేవి అయిన నమః అని చెప్పేసి ఆ నీళ్లు చక్కగా ఆ పదార్థాల మీద ప్రోక్షణ చేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని మహాలక్ష్మీదేవిని భావిస్తూ స్వర్ణానికి మరియు ఆరార్తికాలకి ఐదు సార్లు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ ఇలా అమ్మవారికి చూపించిన తర్వాత పుష్పంతో నీరు తీసుకుని మరలా స్వర్ణానికి ముందు మూడు సార్లు మధ్య మధ్య పానీయం హస్తో ప్రక్షాళనం పాదో ప్రక్షాళనం గండో సంకల్పగామి మూడు సార్లు విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం అంటే చేతిలో పోసుకుని విడిచిపెట్టక్కర్లేదు, అక్కడ చిలకరిస్తే చాలన్నమాట. అయిన తర్వాత తాంబూలం పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్వర్ణం దగ్గర మరియు ఆరార్తికాల దగ్గర కూడా తాంబూలాన్ని పెట్టాలి. తాంబూలానికి ఒక శ్లోకం చెప్తారు. పూగి ఫలైస కర్పూరైర్ నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఇందులో అరటిపళ్ళు లేవు కదా, మిగిలిన పళ్ళు ఏమీ లేవు కదా. మనం తాంబూలం ఇస్తున్నప్పుడు, దేవతలకు తాంబూలం సమర్పిస్తున్నప్పుడు నిజంగానే ఎవరో ఒక పండితులు వెళ్ళి కార్యక్రమం చేయిస్తుంటే తాంబూలంలో అరటిపళ్ళు పెట్టలేదు ఏంటండి అంటారు. తాంబూలం అంటే పాన్, మనం తినేటువంటి తాంబూలం అనమాట.
అందులో అరటిపళ్ళు వేసుకుని మనం తినం కదా. దానికి ఉపయోగించే ఉపకరణాలు ఏంటంటే పూగీ ఫలం అంటే పోకకాయ, సకర్పూరై పచ్చకర్పూరం, నాగవల్లి దళాలంటే తమలపాకులు, ముక్తాచూర్ణం అంటే సున్నం. వీటితో తాంబూలాన్ని సిద్ధపరచాలి. దాంతో సుగంధ ద్రవ్య చూర్ణం వేయచ్చు. జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం మిశ్రితం ఉంటుంది కదా, తీర్థం పూట నమ్ముతూ ఉంటారు. అది వేసి మనం సిద్ధపరిచి తాంబూలాన్ని మనం సమర్పించవచ్చు. మనం స్వర్ణ అధిష్టాత్రి అయినటువంటి వరమహాలక్ష్మీదేవి యొక్క పూజ చేశాం కాబట్టి ఆవిడ్ని ఉద్దేశించి ఒక తాంబూలం, ఆరార్థిక దీపాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఒక్కొక్క తాంబూలం వారి దగ్గర ఉంచాలి. తర్వాత నీరాజనం, చక్కగా హారత కర్పూరం వెలిగించి నీరాజనం చూపించేసి నమస్కారం చేసుకుని అమ్మవారు వరమహాలక్ష్మీదేవి, మహాలక్ష్మి అనే అమ్మవారు అనేక తత్వాలలో అనేక రూపాలలో గోచరిస్తూ ఉంటుంది. ఎలా ఉన్నా సరే అమ్మవారు ఎప్పుడు కూడా మంగళప్రదమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. కాబట్టి అమ్మవారికి ధ్యానపూర్వకంగా నమస్కారం చేసుకుని మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని చెప్పి ప్రార్థనపూర్వకంగా నమస్కారం చేసిన తర్వాత ఇప్పుడు చిన్న జప విధానం ఉంటుంది. ఈ జప విధి చాలా ప్రామాణికమైంది. ఈ పూజ అంతా దేని కొరకంటే మనం పూర్తిగా అందులోకి ఇన్వాల్వ్ అవ్వడం కోసం, అంటే ఆ స్థితిలోకి మనం చేరడం కోసం చేసేటువంటిది ఈ పూజ అంతా. ఇక మీదట చేసేటువంటి జపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది మీకు తెలియజేస్తున్నాను, దీనికి ఉపదేశం అవసరం లేదు. చక్కగా పూజాధికాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత జపమాల కూడా అక్కర్లేదు. ఒకవేళ వినియోగించాలి, ఆ మాలను కూడా బలోపేతం చేయాలనుకుంటే తామరమాల తామరమాల కానీ వైజయంతి మాల కానీ ఉపయోగించి చేయవచ్చు. వైజయంతి విష్ణుతుల్యమైంది, లక్ష్మీప్రదమైంది కూడా. అందుచేతను వైజయంతి కానీ తామరమాల కానీ ఉపయోగించి జపాన్ని చేయొచ్చు. మీకు చెప్తున్నాను, ఇదే జపం ఉపదేశం అవసరం లేకుండా సర్వులు చేసుకోవచ్చు. హ్రీం మహాలక్ష్మి అయి నమః, హ్రీం మహాలక్ష్మి అయి నమః, హ్రీం మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రంతో హితోధికమైన జపాన్ని చెయ్యాలి. దీనికి సంఖ్యా నియమం లేదు, సమయ నియమం ఏం లేదు. సౌకర్యానుసారంగా అవకాశం ఉంటే కనుక మీకు ఎప్పుడూ చెబుతూ ఉంటాను ఒకటే మాట, ముహూర్తకాలాధికం ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది అని. అందుచేతను ఒక ముహూర్తకాలం దాటేదాకా కూడా చక్కగా జపవిధి చేసుకోవచ్చు. ఇదైన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని, స్వర్ణానికి నమస్కారం చేసుకుని, స్వర్ణం మీద పూజ చేసిన కుంకుమ ఏదైతే ఉందో అనామికతో, అంటే ఈ చిటికిన వేలు పక్కన ఉన్నటువంటి ఉంగరపు వేలు అంటాం కదా, ఇది అనామిక, దీంతో తీసుకుని అలంకారం చేసుకుని నమస్కారం చేసి స్వర్ణాన్ని మీరు ఎక్కడైతే ధనాన్ని నిల్వ చేసుకునే ప్రదేశం ఉంటుందో అక్కడ ఆపాదించాలి తీసుకువెళ్ళి. అంటే మన బీరువా కానీ ఇంకోటి కానీ ఉంటుంది కదా, అటువంటి వాటిల్లో ఆపాదించి తరువాత ముఖ్యమైన ఘట్టం ఇంట్లో ఉండేటువంటి జ్యేష్ఠాదేవిని తొలగించుకోవడం కోసం ఆవు పేడ పిడకలు అంటారు. ఈ పిడకలు కాల్చి దాని మీద కొద్దిగా ఆవు నెయ్యి వేసి గృహం అంతా ధూపాన్ని వేయండి. ఆ ధూపం వల్ల నెగిటివ్ తొలగిపోతుంది. అంటే మనం ఏదైతే జ్యేష్ఠాదేవిని అలక్ష్మి అని పిలుస్తూ ఉంటామో ఇటువంటివన్నీ అసంకల్పితంగా మనం ధనాన్ని కోల్పోవడం, ధనాన్ని వృధా చేసుకోవడం, ఇవన్నీ కూడా జ్యేష్ఠాదేవి యొక్క స్పర్శకి ఆవిడ ఉంది అనడానికి సంకేతం అన్నమాట. ఆ రకమైన స్థితి నుంచి బయటపడడానికి ఎప్పుడూ కూడా అలక్ష్మి అనేది చేరకుండా లక్ష్మీప్రదమైనటువంటి గృహ వాతావరణాన్ని వృద్ధిపరచుకోవడానికి ఆవు పేడ పిడకలు వెలిగించి ఆవు నెయ్యి వేసి గృహం అంతా ధూపం వేయండి. వేసిన తర్వాత దాన్ని మరలా దేవతార్చన దగ్గర పెట్టేసి నమస్కారం చేసుకుని మీరు ఏదైతే మధురాన్ని నివేదన చేశారో మీ కుటుంబ సభ్యులతో తొలుత ఆ మధురాన్ని స్వీకరించండి. అంటే తీపి పదార్థం అన్నమాట. మనం బెల్లం అన్నం కానీ లేకపోతే ఏదైనా స్వీట్ తయారు చేసి పెడితే కనుక ముందు దాన్ని స్వీకరించిన తర్వాత అప్పుడు దీపావళి వేడుకలు చేసుకోండి. ఇది చాలా ఉత్తమమైన పద్ధతి, చాలా సులభమైన పద్ధతి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన కృపాకటాక్షాలు పొందడానికి, గృహంలో స్వర్ణలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, ప్రత్యేకంగా స్వర్ణలక్ష్మి అనేటువంటి పేరు నేను ఆపాదించింది కాదు, లక్ష్మీదేవి అంటేనే స్వర్ణయుక్తమైనది, భాగ్యం, సౌభాగ్యం, అన్ని రకాల మంగళప్రదమైనటువంటి స్థితిని కలగజేసేటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖింతురుగాక. ఈ దీపావళి రోజున ఇరవయో తారీఖు సూర్యాస్తమనం అయిన తర్వాత ఈ విధానాన్ని కేవలం స్త్రీలు మాత్రమే కాదమ్మా, పురుషులు కూడా చేయొచ్చు. చక్కగా ఎవరు చేసినా భక్తి శ్రద్ధలతో మీ కుటుంబ సభ్యుల యొక్క గోత్రనామాలు సంకల్పంలో చెప్పుకుని మహాలక్ష్మి కృపాకటాక్ష సిద్ధ్యర్థం దీపావళి అమావాస్య మహాపర్వణి పుణ్యకాలే రాత్రభాగం వరమహాలక్ష్మీదేవి పూజాంచ కరిష్కే అని నీళ్లు విడిచిపెట్టి ఇప్పుడు చెప్పిన విధంగా పూజ అంతా కూడా పూర్తి చేసుకుని స్వర్ణ స్వరూపిణైనటువంటి వరమహాలక్ష్మీదేవి స్వర్ణలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కృపాకటాక్షాలకు పాత్రులు కాగలరు. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.